బాగానే ఉంది.
ఏం నచ్చింది అన్న? ఏం బాగుంది? ఆరు గ్యారంటీలు అన్నాడు ఆయన. ఏం
ఆరు గ్యారెంటీలు అంటే అన్నీ అమలు కాలేదు ఇంకా.
సంవత్సరం
రైతులకైతే రుణమాఫీ అయింది, ఓ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే రుణమాఫీ అయింది. దాంట్లో బాగానే అనిపించింది.
సంవత్సరం పాలన మీద విజయోత్సవాలు జరుపుతురుగా, ఎట్లుందన్న? పింఛన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు.
చేస్తారు, ఇంకా ఇంకా కాలేదు అవి.
కేసీఆర్కి ఈయనకు తేడా ఏందా? అంటే ఆయన బాగా చేసిండా పదేళ్ళు, ఈయన
ఆయన కేసీఆర్కి నాకు తేడా ఏంటంటే కొన్ని ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పుడు వచ్చిన రికమెండెడ్గా ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండు. ఈ ఎగ్జామ్స్ కానీ ఏమో ఎగ్జామ్స్ పెట్టి పెట్టారు కదా, ఏంటి ఎగ్జామ్స్ కూడా పేపర్లు లీక్ అవుడు, విద్యార్థులకు కూడా చాలా ఇబ్బంది అయినాయి. ఇప్పుడు రాగానే వాళ్ళు డిఎస్ఆ ఏదో ఒక ఎగ్జామ్స్ నడిపించారు.
ఫ్రీ బస్ ఎట్లుందన్న?
ఆయన తీసుకో ఇంకా మా ఆయన మా ఆయన మెయిన్ ఆయన.
ఫ్రీ బస్ అంటే బాయ్స్కి ఇబ్బంది అవుతుంది, బాయ్స్కి ఇబ్బంది అవుతుంది చాలా.
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అది ఇంకా కాలేదు మరి. అది
రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు.
రెండు లక్షలు కూడా నిన్న కూడా చెప్పిండు కదా, అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని అసెంబ్లీలో చెప్పిండ్రు కదా.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, కనిపిస్తుందన్న ఎప్పుడన్నా?
వాళ్ళు వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా, బాగానే ఉంది.
ఏం నచ్చిందన్న? ఏం బాగుంది? ఆరు గ్యారంటీలు అన్నాడు ఆయన. ఏం
ఆరు గ్యారెంటీలు అంటే అన్నీ అమలు కాలేదు ఇంకా. రైతులకైతే రుణమాఫీ అయింది, ఓ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ అయితే రుణమాఫీ అయింది. దాంట్లో బాగానే అనిపించింది.
సంవత్సరం పాలన మీద విజయోత్సవాలు జరుపుతురుగా, ఎట్లుందన్న? పింఛన్ రెండు వేల నుంచి నాలుగు వేలు చేస్తా అన్నాడు.
చేస్తారు, ఇంకా ఇంకా కాలేదు అవి.
కేసీఆర్కి ఈయనకు తేడా ఏందా? అంటే ఆయన బాగా చేసిండా పదేళ్ళు, ఈయన?
ఆయన కేసీఆర్కి నాకు తేడా ఏంటంటే కొన్ని ఉద్యోగాలు ఉద్యోగాలు ఇప్పుడు వచ్చిన రికమెండెడ్గా ఇప్పుడు కొన్ని ఉద్యోగాలు ఇచ్చిండు. ఈ ఎగ్జామ్స్ కానీ ఏమో ఎగ్జామ్స్ పెట్టి పెట్టారు కదా, ఏంటి ఎగ్జామ్స్ కూడా పేపర్లు లీక్ అవుడు, విద్యార్థులకు కూడా చాలా ఇబ్బంది అయినాయి. ఇప్పుడు రాగానే వాళ్ళు డిఎస్ఆ ఏదో ఒక ఎగ్జామ్స్ నడిపించారు.
ఫ్రీ బస్ ఎట్లుందన్న?
ఆయన తీసుకో ఇంకా మా ఆయన మా ఆయన మెయిన్ ఆయన.
ఫ్రీ బస్ అంటే బాయ్స్కి ఇబ్బంది అవుతుంది, బాయ్స్కి ఇబ్బంది అవుతుంది చాలా.
లేడీస్కి రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అది ఇంకా కాలేదు మరి. అది
రుణమాఫీ రెండు లక్షలు అన్నాడు.
రెండు లక్షలు కూడా నిన్న కూడా చెప్పిండు కదా, అది కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని అసెంబ్లీలో చెప్పిండ్రు కదా.
ఇందిరమ్మ పాలన అంటున్నాడు, కనిపిస్తుందన్న ఎప్పుడన్నా?
వాళ్ళు వచ్చి వన్ ఇయర్ అవుతుంది కదా.